హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు చూసారా మన డ్రాగన్ చూసారా ఎంత బాగుందో ఫ్లవరింగ్ అనేది. సో ఇది వచ్చేసి మన దగ్గర రెండు అయితే ఉన్నాయి, పింక్ అండ్ రెడ్ ఉన్నాయి. ఏదేదో తెలియదు మనకి ఫ్లవరింగ్ వచ్చే వరకు కూడా. మనం పెట్టింది కూడా దీనిలో కేవలం పాట్స్లో పెట్టాం, బకెట్లో ఒక మొత్తం ఏది ఉంటే అది, ఒకటనేం కాదు, ఏది ఉంటే దాంట్లో పెట్టాం. కానీ ఏంటంటే ఎంత కట్టినా ఇదంతా కూడా పడిపోతుంది, కింద కింద పడిపోతుంది. ఇవన్నీ కూడా పైకి కట్టాలి. సో ఒకరోజు దీనికి టైం కేటాయించి మొత్తం చేయాలి. సో దీన్ని ట్రిమ్ చేయాలి. ట్రిమ్ చేద్దామంటే అవ్వట్లేదు, ఇలా అన్నీ కూడా ఎలాడుతున్నాయి కిందకే. సో ఇది మనం ఏంటంటే ఇక్కడ ఐరన్ తేకేసుకున్నాం కాబట్టి గట్టిగా ఉంది. అట్లా ఇంకోటి కూడా ఇటు ఎక్స్టెన్షన్ చేస్తే ఇదంతా కూడా ఏమే పాకుద్ది, చేయాలి. అండ్ ఇప్పుడైతే మనకి డ్రాగన్ స్టార్ట్ అయిపోయింది కదా ఫ్లవరింగ్ అనేది. సో ఇది మార్నింగ్ తీస్తే పోయేది, ఇంక పెద్ద ఫ్లవర్ వచ్చింది, చాలా బాగా బాగా పెద్దగా వచ్చింది. ఈరోజు వస్తే ఇప్పుడు అంత చిన్నగా అయిపోయింది కానీ ముడిచిపోతుంది. చాలా బాగుందండి. ఎంత అసలు ఎంత పెద్ద కమల మన ఇదంటారు కదా, కమలం పువ్వు, అది సారీ అదేంటో శివుడికి ఇష్టమైన బ్రహ్మకమలం, బ్రహ్మకమలం టైప్లో అయితే ఉంది ఇదంతా కూడా సేమ్ అలాగే ఉంటుంది. సో బ్రహ్మకమలం కూడా ఇలాగ ఉంటుందండి. సో పెద్ద సైజులో అయితే వచ్చినాయి. ఇంకా రేపటికైతే ఓపెన్ అవడానికి ఇది ఒకటి మొగ్గు ఉంది పెద్దది. చూ ఎంత పెద్ద ఫ్లవర్ అయితే వస్తుంది చూసారా, అసలు ఎక్స్పెక్ట్ చేయ అంత పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి ఇది. అండ్ ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా అంతే, ఇది కూడా డ్రాగనే. ఇక్కడైతే ఆల్రెడీ కాయ స్టార్ట్ అయిపోయింది మనకి. ఇది ఫస్ట్ వచ్చింది, స్టార్ట్ అయింది కాయ. ఇది పింక్ అనుకోండి, ఎందుకంటే పైన తెలిసిపోతుందండి పింక్ కలర్ అయి ఉంటుంది, రెడ్ కాదు. ఇక్కడ మన దగ్గర పింక్ రెడ్ రెండు ఉన్నాయి, అది పైన తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఒక కాయ అయిపోయింది, ఎండిపోయింది ఇది అంత ఫ్లవరింగ్. సో కాయ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఇది కూడా రేపొద్దున ఓపెన్ అవుతుంది ఫ్లవర్. అండ్ రేపు మార్నింగ్ మనకి మూడు ఫ్లవర్స్ ఓపెన్ అవుతాయి, ఇదొకటి అండ్ అదొకటి అండ్ ఇదొకటి, మూడు ఫ్లవర్స్ అయితే ఓపెన్ అవుతాయి, అర్థమవుతుంది. ఇదైతే ఈరోజు ఓపెన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్లవర్ ఇక్కడ ఇక్కడ కాయ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే తీపిదనానికి ఏమో చీమలు అయితే వస్తాయండి. నేను లాస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నాను, వీటికి తీపిదనానికి చీమలు వచ్చేస్తాయి. సో వస్తాం చాలా వచ్చినాయండి డ్రాగన్. ఇగో కింద బ్యాక్ సైడ్ కూడా చాలా వచ్చినాయి. కానీ ఏంటంటే కోతులు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు పీకేసి పడేసినాయండి మొత్తం అన్నీ, ఒక్కటి కూడా ఉన్న వాళ్ళు ఒక యాభై పాతికో ముప్పై వరకు వచ్చినాయి, మన అన్నీ పాడు చేసినాయి. ఇక్కడ వచ్చేసి మనమేం పెద్ద పెద్ద పాటల్లో పెట్టలేదు, ఇదంతా కూడా చాలా బకెట్స్. నేలలో అయితే ఇంకా బాగా వస్తాయి, కానీ మనకు నేల వద్దని బకెట్లో పెట్టుకున్నాం. ఆ బకెట్ ఏంటి, ఈ కుండీలు వంద రూపాయల టబ్బుల్లో జస్ట్ ఊరినే గుచ్చి ఆ రోజు. మొదలు చూడండి మెయిన్ స్టెమ్ ఎంత పెద్ద స్టెమ్ అయిందో, ఇది ఒక్క స్టెమ్ చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ స్టెమ్ నుంచి ఇట్లా మొత్తం అన్నీ కూడా మనకి డిస్పాచ్ అయినాయి మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ కూడా కిందకి ఎలాడుతున్నాయండి, కట్టాలి, క్లీన్ చేసి కట్టాలి.
అండ్ మొన్న ఎప్సమ్ సాల్ట్ వేసాను, మీకు లాస్ట్ వీడియో చూపించాను. మనకి కాయలు రావాలంటే ఏం చేయాలని ఎప్సమ్ సాల్ట్ వేసాం కదా. ఆ ఎప్సమ్ సాల్ట్ ఎప్పుడైతే వేసామో మనకి చక్కగా అంతా కూడా నిలబడిపోయినాయి కాయలన్నీ కూడా. బాగుంది. ఎప్సమ్ సాల్ట్ బాగా పనిచేస్తుందండి దీనికి. నేను లాస్ట్ వీడియో చూడండి, కావాలి నా వీడియోస్లోకి వెళ్ళి మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల లాభం ఏంటన్నది. చాలా బాగుంది. ఆ ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత ఇగుర్లు కూడా బాగా వచ్చినాయి, ఉన్న అన్నీ కూడా నిలబడినాయి కాయలు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ముళ్ళ చెట్లు అయినా సరే మన కోతులు ఉన్న వాటిలో ఫ్లవర్ని చూసి ఫ్లవర్ని పీకేసి కింద పడేస్తున్నాయి, కాయలు పీకి కింద పడేస్తున్నాయి తయారవకుండానే. ఫెన్సింగ్ ఉంది ఈ సైడ్, ఫెన్సింగ్ ఉన్నా దాంట్లోంచి వేళ్ళు చేతులు పెట్టేసి పీకేస్తున్నాయి అన్నీ కూడా వచ్చినాయి వచ్చినట్టు. ఇదంతా కూడా చాలా వర్క్ ఉంది. ఎందుకంటే ఇదే ముళ్ళ చెట్టు, దీన్ని మనం డైరెక్ట్గా ఏదో టచ్ చేయలేము, ముట్టుకోలేము, అంత ముళ్ళు ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి ముళ్ళు అన్నీ కూడా డ్రాగన్కి, ఇవన్నీ ముళ్ళే. ఇవంతా కూడా పైకి వెళ్ళి దాన్ని కట్ చేసుకోవాలి స్టెమ్లు. యాక్చువల్లీ కట్ చేసేసుకుని మళ్ళీ పెట్టుకోవాలి. ఎన్ని స్టెమ్స్ ఉన్నాయి చూసారు అసలు మీరు, ఎన్ని స్టెమ్స్ వచ్చినాయి అంటే అన్ని స్టెమ్స్ వచ్చినాయి బకెట్లో. ఎంత బలంగా ఉంటే ఇంత బాగా వస్తుంది మనకి. సరే నేను అనుకోవడం ఏంటంటే తడ దీన్ని కంప్లీట్గా ట్రిమ్మింగ్ చేద్దాం అనుకున్న. పై టాపు ఇవన్నీ కూడా మనకి కంతి కంతులు కంతులకు వస్తాయి కదా, ఇట్లా ఇట్లా కంతి అంటే దీన్ని అంటారు. ఇక్కడ కట్ చేసి మళ్ళీ పెట్టుకుంటే మనకు బాగానే వస్తాయి. అలా కట్ చేసేసి మళ్ళీ వేరే తప్పులో పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలా ఎక్కువైంది ఇప్పటికే మనకి, నాలుగు అయిపోయింది, ఒకటి నుంచి నాలుగు చేశాను నేను, ఇంకా నాలుగు అయిపోతాయి ఇవన్నీ కూడా. అందుకే నేను అలా చేద్దామా లేకపోతే దీన్ని ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేసి కింద ఇది ఐరన్, ఇక్కడ ఐరన్ స్టాండ్ పెట్టే బలంగా ఉండాలి కాబట్టి అనేది. ఇంకొకటి కూడా దీని పక్కన పెడితే మనకి అదంతా కూడా దీని మీద వాలేసి మనకి చాలా ఎక్కువ వస్తాయి కాయలు అనేది. అంటే మనకి ఇప్పుడు వచ్చే ఈ పదో పదిహేను కాకుండా ఒక్కసారి సీజన్లో రెండు సార్లు వస్తాయి కాబట్టి ఈ తడ ఒక ఇరవై ముప్పై ఒకసారి నలభై అట్లా వచ్చేస్తాయి. సో చెట్లు అయితే నేను ట్రిమ్మే చేద్దాం అనుకున్నా కానీ కట్ చేద్దాం అనుకోవట్లా. కానీ చాలా కష్టం అండి పెంచడం అంటే. చూడండి ఎలా టాప్ వెళ్ళిపోతున్నాయి, అన్నీ కూడా ఇటు వంచాలి. వంచడం అంటే ముళ్ళు గుచ్చుకుపోతాయి, కానీ తప్పదు, వదిలేస్తే ఇష్టం తిరిగిపోతున్నాయి. కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండదు. డ్రాగన్కి ఇదే ప్రాబ్లం అండి, తింటాకి ఎంత బాగుంటుందో టేస్ట్, చెట్టు పెంచడం అంత కష్టం. సో ఇది ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అవుతుంది, పింక్ కలర్. పండుని ఎలా తెలుస్తుందంటే మనకి కాయ అర్థమైపోద్ది, స్మెల్ వస్తుంది. ఇలా కాయ పట్టుకుంటే మనకి పండు రంగులోకి వెళ్ళిపోతుంది, అప్పుడు మనకి అది రెడీ అయిందని అర్థం. సో ఏదైనా సరే ఈ డ్రాగన్ అనేది మనం వెనకటి రోజుల్లో ఎక్కడ పెంచేవాళ్ళం కాదు, ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా పెంచుతున్నారు, మిద్దె తోటల్లో నేల తోటలు కూడా పెంచుతున్నారు. సో మనం కూడా ఏంటంటే చిన్న డ్రాగన్ స్టెమ్ పెట్టుకుంటే ఒక టూ ఇయర్స్లో మనకి మన చెట్టు అంతా కాయలు వస్తాయి. ఈ దొండ చెట్టు ఒకటి పెట్టామండి పక్కన, అదంతా దీని మీదకి వచ్చేస్తుంది. రోజు డివైడ్ చేస్తున్నా మళ్ళీ తీగలు వచ్చేస్తున్నాయి ఇట్లా. ఇది ఇప్పుడు దీని మీద పాకిందంటే మనం ఈ రెండు చెట్లు ఖరాబ్ అవుతాయి, కొయ్యలేము దొండకాయలు, ఈ చెట్టును ఉంచుకోలేము. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్ వేస్తే లాస్ట్ టైం ఎప్పుడైతే వేసామో అప్పుడు ఇమీడియట్గా చక్కగా చాలా గ్రోత్ అయితే వచ్చింది చెట్టు అంతా కూడా. సో ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను లాస్ట్ టైం చూసాను, ఇప్పుడు చూస్తే ఇప్పుడు రెండు మూడు సార్లు నుంచి నేను ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత మనకి గ్రోత్ బాగా కనిపిస్తుంది. సరే ఏదైనా సరే మనకి డ్రాగన్స్ కావాలంటే మాత్రం కొంచెం మనం కేర్ తీసుకోవాలి. అండ్ చెట్టు పోషణ కష్టం కాబట్టి మీరు పర్మనెంట్ స్ట్రక్చర్ ఒకసారి రెడీ చేసుకోవాలి. ఏదైనా సరే దీని మీద కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని తీయడం అవ్వదు కాబట్టి ఒకసారి చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.